రిక్వైర్మెంట్ని బట్టి రోడ్కి నియర్గా మనకు మంచి ఇండిపెండెంట్ హౌస్ కావాలని చెప్పేసి మనకు చాలామంది కాల్ చేసి చెప్పడం జరిగింది. సో వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మనకు రోడ్కి మీకు వెరీ సెకండ్ బీట్లో ఉన్నటువంటి మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇల్లు వచ్చేసి 2 BHK ప్లానింగ్తో 200 యార్డ్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ప్రాపర్టీ మాత్రం రోడ్కి మీకు సెకండ్ బిట్ ఉంటుంది. సో ఎలాంటి మీకు ఆటో ప్రాబ్లం అనేది ఉండదు. సో మీకు ఎగ్జాక్ట్లీ మీకు ఈ హౌస్ బ్యాక్ సైడే మెయిన్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకు సెకండ్ బిట్ అని చెప్పొచ్చు రోడ్ నుంచి. సో ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది. సో మీకు 60 ఫీట్ రోడ్కి ఎగ్జాక్ట్లీ మీకు సెకండ్ బిట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో 2 హౌసెస్ అనేది ఉన్నాయి. సో 200 యార్డ్లో మీకు 2 BHK ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారని చెప్పొచ్చు. సో అదేవిధంగా మీకు ఒక హాలు, కిచెను, సో మీకు డైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక మీకు స్మాల్ చిల్డ్రన్ బెడ్రూమ్, అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇల్లు వచ్చేసి మీకు అద్భుతంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారని చెప్పొచ్చు. సో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మీకు ఏదైతే ఫ్లోరింగ్ ఉందో ఫ్లోరింగ్లో వచ్చేసి మీకు గ్రానైట్ అయితే వాడడం జరిగింది. సో యాజ్ వెల్ యాజ్ మీకు అదేవిధంగా మీకు క్లియర్గా కనుక చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ వచ్చేసి చాలా అద్భుతంగా అయితే చేశారని చెప్పొచ్చు. సో ఇండిపెండెంట్ హౌస్కి వచ్చేసి ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండదండి. సో ఇండిపెండెంట్ బోర్ ఉంటుంది, సంప్ ఉంటుంది, దాంతోపాటు మీకు మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది. సో అదేవిధంగా ఈ మధ్య కాలంలో భయపడుతున్న విషయం ఏంటంటే చాలామంది హైడ్రా అండి, ఏదైతే ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారో నియర్గా ఎలాంటి చెరువులు కానీ కుంటలు కానీ ఏం లేవు ఫ్రెండ్స్. సో మనము no FTL zone, no buffer zone అని చెప్పొచ్చు. సో హైడ్రా సేఫ్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. సో ఏదైతే ఇల్లు ఉందో సో మీకు డాక్యుమెంట్లు అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. సో ఎక్కడైనా మీరు అడ్వకేట్కి చూపించుకోవచ్చు, లాయర్కి చూపించుకోవచ్చు. All documents are very clear. So ఎక్కడైనా చూపించుకోవచ్చు. సో ఏది మీ ఇల్లు నచ్చినట్లయితే తప్పకుండా మీకు ఒక సెట్ అయితే ఈ డాక్యుమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా చూపించుకోవచ్చు. చూపించుకున్న తర్వాత మీరు ప్రొసీడ్ అని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇల్లు వచ్చేసి చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు 2 BHK ప్లానింగ్తో. G+1 permission ఉంటుంది, బట్ కన్స్ట్రక్షన్ మాత్రం గ్రౌండ్ ఫ్లోరే చేయడం జరిగింది. సో ఇది 80 to 90% bank loan అయితే రావడం జరుగుతుంది. సో SBI కావచ్చు, APGB కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, ICICI కావచ్చు, ఈవెన్ మీరు LICలో కూడా తీసుకోవచ్చు. సో ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. 80 to 90% వస్తుంది తప్పకుండా. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఎక్కువనే రావడం జరుగుతుంది. సో మీకు శాలరీ కంటే కొంచెం ఎక్కువ లోన్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మనల్ని సంప్రదించవచ్చు. సో మీకు లోన్ కూడా చేయించడం జరుగుతుంది. ఎలాంటి మీకు సెటిల్మెంట్లు ఉన్నా, సో అదేవిధంగా లోన్ ప్రాబ్లం ఏమున్నా కూడా మనము లోన్ చేపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రాగలరు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన mahabubnagar డిస్టిక్లో ఉంటుంది. మన mahabubnagar టౌన్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ వచ్చేసి టౌన్లోనే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. మనం సైట్ విజిట్ చేపించడం జరుగుతుంది. Thank you.